హాయ్ అండి. వీటిని వాక్కాయలు అంటారు. ఇవి చెర్రీస్ తయారు చేస్తారు కదా, ఇప్పుడు స్వీట్ షాప్లో అమ్ముతారు, అవి వీటితోనే తయారవుతాయంట. వీటితో వండుతారు అనే విషయమే నాకైతే తెలియదు. ఇవి చూడడం కూడా ఇదే ఫస్ట్ టైము. ఇక్కడైతే చాలా ఫేమస్. మా పిల్లలు స్కూల్లో క్యారేజ్కి వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో వాక్కాయ పచ్చడి తెచ్చారంట. అప్పటి నుంచి వా చేయమనేసి చెప్తున్నారు. ఇప్పుడు రైతు బజార్లో చూసి మా ఆయన కొనేసి తెచ్చారు. ఎలాగుంటాయో ఏంటో అనుకున్నాము. చాలా పుల్లగా ఉంటాయట. పది కాయలు వేయమని చెప్పారు. నేను యూట్యూబ్లో చూశాను. పది అంటే ఇంక నేను పదిహేను ఇరవై వేసాను చెప్పాలంటే. అయినా పుల్లగా ఉంది. ఇదిగోండి, ఆ ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, నువ్వులు దీనికి అవసరమైన పదార్థాలు. అవన్నీ వేగిన తర్వాత ఫస్ట్ నువ్వు ధనియాలు, జీలకర్ర, నువ్వులు, ఎండుమిర్చి, వెల్లుల్లి వేగిన తర్వాత అవి తీసేసి కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, అందులో అవి వేపేసి మిక్సీ చేసుకోవడమే అంతే. Thank you for watching.